హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ గొంట్ల, లక్ష్మీ గొంట్ల ఛానల్కి స్వాగతం. ఉగాది సందర్భంగా మా వీధి అయిన సాయినగర్లో మేము ఉగాది సంబరాలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ కార్యక్రమాల్లో భాగంగా పిల్లలచే భగవద్గీత పారాయణము, అనంతరము బ్రాహ్మణునిచే పంచాంగ శ్రవణము చెప్పించడం జరిగింది. తర్వాత బ్రాహ్మణుని సత్కరించడం, ఉద్యోగులను సన్మానించడం జరిగింది. తర్వాత అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఉగాది అంటేనే తీపి చేదు, ఉప్పు కారం, పులుపు వగరు, షడ్రుచుల కలయిక. ఈ ఆరు రుచులు ఉండేదే మన జీవితం. ఈ ఉగాది మన అందరి జీవితాలలో సంతోషాలను నింపాలని భగవంతుణ్ణి కోరుకుంటూ కార్యక్రమాలు చూసేద్దాం.
అదే నేను అదే మర్చిపోయింది.
కృష్ణ రారా, యదుకుల భూషణ రా, యదుకుల భూషణ రారా, యశోదనందన రారా. బ్రాహ్మణ ఉపాదతి ఏకదైవ యజమాన ఆయుష్ేంద్రో దదాతి. కర్పూర నీరాజనం ఆయన నమస్తుతే. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివంతౌ సులేంద్ర మరి
నగర ప్రాంగణంలో ఉగాది సంబరాల కార్యక్రమం పురస్కరించుకొని ఇక్కడ పంతులు గారి చేత పాండవ నగరు, సాయినగరు.
తీస్తా నువ్వు రా భాగ్య.
రండి, అందరు రండి. రండి రా, మీరందరూ మీ నాయనకు సన్మానం
ఫోటోలు మాకు ఫేస్ క్లియర్ రావట్లేదు మా లైటింగ్.
లైటింగ్ లేదు.
లభే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం. అందుకనే పంచ పాండవు, పంచభూతాలు, మనిషి యొక్క శరీరం కూడా పాంచభౌతిక దేహం అంటారు. ఐదు ఏంటంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఈ ఐదు భాగాలతో నిర్మితమైంది పంచాంగం. ఈ పంచాంగం శ్రవణం చేయడం వల్ల శ్రీ కళ్యాణ గుణం. శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందంట. రిపుహరం, శత్రు వినాశనం అవుతుంది. అలాగే మనము పగలు ఆలోచన చేసే విషయాలే రాత్రి పడుకున్నప్పుడు శరీరం నిద్రపోతుంది కానీ మనసు ఆలోచన చేస్తుంటుంది. అది కల.
అందుకని కొన్ని ఎప్పుడు కూడా మంచి కలలే రావు, కొన్ని కొన్ని కీడు కూడా సూచించే విధంగా కలలు వస్తుంటాయి. అందుకని అటువంటి దుష్ట కలల యొక్క ప్రభావం అనేది మనిషి పైన పడకుండా ఉంటుంది. అలాగే గంగకు వెళ్ళి అందులో స్నానం చేస్తే పుణ్యమని మన హిందూ ప్రకారం ఒక నమ్మకం. మొన్న జరిగింది చూడండి కుంభ, అట్లా అక్కడ 3 నదులు కలుస్తాయి, గంగా, యమున, సరస్వతి. అంత పుణ్యఫలితం అనేటువంటిది వస్తుంది. అలాగే చేసేటువంటి కార్యాల్లో ఈ పంచాంగ సూచన ప్రకారం వెళ్ళినట్టయితే శుభం జరుగుతుంది. అది అంతర్లీనంగా వస్తుంటుంది. పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, మహిళలు జడ వేసుకునేటప్పుడు 3 పాయలుగా తీసి జడ వేసుకుంటారు, పైకి రెండే కనపడుతుంటాయి, ఒకటెట్ట పోయింది. అట్లనే అక్కడ కూడా 3 నదుల కలయిక, కాకపోతే గంగా తెల్లని వాటర్, యమున కాస్త నల్లగా ఉంటుంది. మూడవది అయినటువంటి సరస్వతి బంగారు వర్ణంలో ఉంటాయి నీళ్లు, అవి కనపడవు. ఊరికే చెప్తారు వాళ్ళు, అక్కడ పోయి పడవలో దిగుతూ ఇది పోయి సరస్వతి లోపల నుంచి నీళ్లు తీస్తారు. అయితే సరస్వతి అంతర్వాహిని, 3 ఉండేది ఖచ్చితంగా ఉండేది, కాకపోతే మనకు కంటికి కనపడదు కాబట్టి లేదనుకుంటే ఎట్లా చూడండి మీరే, మహిళలు 3 పొరలుగా తీసి జడ వేసుకుంటారు, రెండే కనపడతాయి పైకి, మూడవది అంతర్లీనంగా ఉంటుంది లేదని అర్థం. ఇప్పుడు దేవుడు ఉన్నాడు ఉన్నాడు అనుకోవాల్సిందే తప్పదు, అంటే మనకు కనపడలేదని లేడంటే ఎట్లా, అది విషయం. తర్వాత సంక్రాంతి పురుషుని యొక్క లక్షణం చెప్తారు మామూలుగా పంచాంగంలో. 2026 14వ తేదీ సంక్రమణం. ఆ సంక్రాంతి పురుషుడు వరాహం మీద బయలుదేరిపోయాడంట. వరాహం అంటే మీకు అందరికీ తెలుసు, విష్ణుమూర్తి యొక్క అవతారాల్లో మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన నిత్య రామ రామ బౌద్ధాహ కల్కి, వరుసగా 10 చెప్పారు. వాటిలో వరాహ రూపం. భూమిని తీసుకుపోయి నీళ్లలో వారేస్తే ఒక ఘనుడు ఆ భూమి. చాలా మంది సామెత ఏమంటుంటారంటే, ఉగాది ఊడ్చుకొని పోతే ఏకాదశి ఎంబడి పెట్టుకొని వస్తుంది. అది ఒకవేళ వ్యావహారికంగా అనొచ్చు, కానీ పంచాంగ ప్రకారం అయితే ఆరంభమైనది వేళ. ఉగాదిలో 6 రకాలైన రుచులతో ఉగాది పచ్చడి అంటాం మనం. నెల్లూరు ఆ ప్రాంతంలో చేదు అంటారు.
ఈ మకరం వచ్చేసి 8 ఆదాయము, 14 వ్యయం. అలాగే పూజ్యత 4, అవమానం 5. కుంభరాశి కూడా సేమ్ ఇట్లాగే ఉంటుంది. కుంభరాశి అంటే సు అనే అక్షరం, సుబ్బయ్య, సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్యం, సుబ్బారావు, సుబ్బరాజు గారు, ఇవన్నీ కూడా సేమ్ మకరం ఎట్లా కుంభం అట్లే. అధిపతి కూడా ఆయనే శనేశ్వరుడు. 8 ఆదాయము, 14 వ్యయము, పూజ్యత 7, అవమానం 5. ఏంలా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం మీకు వచ్చు, ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. మనము శనిని గురించి ఎక్కువ అనుకోవాల్సిన పని, మన కన్నులో ఉన్నటువంటి నల్లగుడ్డు శని. తెలుపు వచ్చినప్పుడు శుక్లం అంటాం చూడండి, that belongs to Shukra. Shukra లేదా మామూలుగా ఉండేటువంటి తెల్లదైనా సరే సూర్యునితో సమానంగా భావించవచ్చు. శ్వేతవర్ణం, శ్వేతగంధం, శ్వేత పుష్పం అట్లా. అందుకని ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష వేసుకునే నల్ల డ్రెస్ వేసుకుంటుండే, పగలు అంటే తెలుపు, రాత్రి ఏంటంటే నలుపే కదా, నల్ల డ్రెస్ అంతా అట్లా. అందుకని మన చూపులో ఉన్నటువంటి నల్ల గుడ్డే నీలాంజనం, కంటికి పెట్టుకునేటువంటి కాటుక వర్ణంలో ఉండడం. చిత్ర, చిత్ర, స్వాతి, హస్త, రూరే రోత స్వాతి, రు రే రో త, ఆ అనే అక్షరంతో కానీ రో అనేటువంటి రోహిణి అనేటువంటి పేర్లు కానీ కన్యారాశికి వస్తాయి. వీళ్ళకి వచ్చేసి 8 ఆదాయం ఉంది, 2 వ్యయం, 6 మిగులుదల ఉంది. అలాగే పూజ్యత 7, అవమానం వచ్చేసి 3. అలాగే మృగశిర 7 1 2, ఆరుద్ర 2 2 4. తర్వాత పునర్వసు నక్షత్రం అంటే రాముల వారి జన్మ నక్షత్రం, దాంట్లో మధ్యలో సున్నా ఇచ్చాడు అందుకని మనోవ్యత. తర్వాత పుష్యమి ఆది శూన్యం అంటే మొదట్లో సున్నాని ఆది శూన్య, ఆది శూన్య మహావ్యాధి. అలాగే ఆశ్లేష 3 2 0 అంటే ఫలం స్వల్పం. తర్వాత మకా నక్షత్రం ఇందాక చెప్పాను కదా, సింహరాశి వాళ్ళు, వాళ్ళకు మధ్యలో సున్నా ఉంది, వాళ్ళకు కూడా మనోవ్యత. తర్వాత పుబ్బా నక్షత్రానికి సున్నా లేవు, అలాగే ఉత్తర లేవు. హస్త నక్షత్రం ఉన్నారా? మధ్యలో సున్నా ఉంది, కాస్త మానసికమైన ఆలోచన అంతే. తర్వాత చిత్రా నక్షత్రం రా అనే అక్షరంతో స్టార్ట్ అయ్యే పేర్లకు చివరిలో సున్నా ఉంది కాబట్టి కొంచెం ఫలితాలు తక్కువ. తర్వాత స్వాతి నక్షత్రం.
Something is better than nothing else అని. ఏం లేకుండా జీరో ఉండేదానికన్నా ఒక్కరవన ఉండడం మంచిదంటాడు. అట్లా నేను నెల్లూరులో ఉన్నప్పుడు బాలాజీ నగర్ సెంటర్లో ఇట్టనే పంచాంగ శ్రవణం పెట్టారు. అక్కడ పెద్దవాళ్ళంతా ఇట్టనే ఏర్పాటు చేసి పంచాంగ శ్రవణం పెట్టి బ్రాహ్మలయ్యి వచ్చిన వాళ్ళు ఉంటే కానీ వాళ్ళకి పంచాంగాలు ఇచ్చారు. ఈ 2025 క్యాలెండర్ ఇచ్చారు. ఇప్పుడు మీరు ఈ రోజు చేసినటువంటి సెలబ్రేషన్ వల్ల నాకు ఎప్పుడో 10 ఇయర్స్ బ్యాక్ నెల్లూరులో ఉన్న అది గుర్తొచ్చింది. అందుకని తూగాలని గతంలో ఉన్నటువంటి ఏమన్నా చిన్న చిన్న మనస్పర్ధలు కానీ, లేకపోతే ఎవరన్నా సరిగా అర్థం చేసుకోలేకపోవడం, అట్లా ఒకరినొకరు అవగాహన చేసుకుంటూ చూడండి. ముందు ఎక్కడ అవగాహన రావాలంటే కుటుంబంలో రావాల. ఇప్పుడు తండ్రి ఉన్నాడు అనుకోండి, ఏమైనా స్నానం అన్నా చేయలేదా అంటే చేదోడు వాదోడుగా తలలో నాలిక మాదిరి ఉంటూ నిండా నూరేళ్లు జీవించాలని, ఇట్లాంటి విశ్వావసులు 100 జరగాలని. అంటే విశ్వావసే 100 సార్లు రాదు, పేరు మారుతుంది, పేరు మారుతుంది. అట్లాంటి 100 పూర్తి చేసుకోవాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. వాతాపి గణపతిం భజే అంబా వాతాపి గణపతిం భజే. వారణాస్యం వరప్రదం శ్రీ, వారణాస్యం వరప్రదం శ్రీ, వాతాపి గణపతిం భజేహం, వాతాపి గణపతిం భజే. ఆకర్ణికాంతరదమ్మిల్లం చిక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావలోత్సాహి జై. జై బోలో శ్రీరామచంద్రమూర్తికి
జై.
అమ్మా. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. జననీ శివకామిని.
అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి నమ్మా భవానీ జనని. రామమయం రామ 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 అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. రామ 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 అంతరంగమున ఆత్మారాముడు అనంతరూపుడై వింతలు సలుపగ రామ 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 సోమ సూర్యులు సురలు తారలు ఆ మహాబుధులు అవనీయములు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతార శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి నమ్మా భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. ఇంకా మీరు కోరిన ప్రకారము స్థాణో గిరీశ గిరిజేశ మహేశ శంభో ఏ పార్వతీ హృదయ వల్లభా చంద్రమౌళే భూతాధిపా ప్రమథనాథ గిరీశ చాపా నమో భూతనాథ, నమో దేవదేవ. తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ.
ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని, ఆమె ఉంటేనే ఏదైనా కార్యక్రమం చేపడుతుంది. ఒక అర్ధగంట చూపిస్తున్న అంచెలంచెలుగా ఎదిగిపోవాలి భవిష్యత్తులో. అందరూ దయ ఉంచి అల్పాహారం ఏర్పాటు చేశాము. వారి మీద ఎంతో అభిమానంతో వాళ్ళంతా బాగా మంచి ఫ్రెండ్స్, మంచి శుభకార్యాలు కార్యక్రమాలు చేసే దాంట్లో సుబ్రహ్మణ్యం సార్ కూడా ముందుగా ఉంటారు. మరి అలాగే నూతన వస్త్రాలు కూడా నారాయణమ్మ గారికి సమర్పించుకుంటున్నారు. చాలా సంతోషం అమ్మా. ఈ సాయం సంధ్య వేళ అందరూ
తర్వాత సురేష్ అన్న గారు, మన రమేష్ అన్న ఉన్నాడా? తేజ ఉన్నాడు. రమణ.
ఓకే.
రమేష్ అన్న రమ్మను కుమార్.
మళ్ళా అవి కాకంటే
అదే కదా.
ఇదో. ఇటు చూడు, ఇటు చూడు, చేయి పెట్టు, ఇటు చూడు.
ఏడి ఆయన ఏడి?
ఇద్దరు వీళ్ళు ఉన్నారు కదా పిల్లలు మన దగ్గర. ఓకే.
ఇటు చూడు ఇంకా.
ఇటు చూడు, ఇటు చూడు.
కేక్ కట్ చేస్తున్నారు, చప్పట్లు కొట్టండి, అందరు కేక్ పంచండి.